భాగహార పద్ధతిలో క.సా.గు కనుగొనడం ఎలానో ఈ వీడియోలో నేర్చుకుందాం. 6వ తరగతి గణితం పేజ్ సంఖ్య 42. 46, 99, 132, 165ల క.సా.గు ఎంత? దీన్ని పొట్టి భాగాహార పద్ధతిలో చేద్దాం. ఇది ఫస్ట్ మనం 2తో చేయాలి కాబట్టి 2తోటి 45 పోదు, ఇది బేస్ సంఖ్య. 99 కూడా బేస్ సంఖ్య. 132 సరి సంఖ్య 2తోటి పోతుంది. 165 బేస్ సంఖ్య 2తోటి పోదు. కాబట్టి ఒకటే సంఖ్య పోయినప్పుడు మనం చేయకూడదు, కనీసం రెండు సంఖ్యలన్నా మనం భాగించబడాలి. కాబట్టి 3తో చూద్దాం. 45 3తోటి పోతుంది, 99 కూడా పోతుంది, 132 కూడా పోతుంది, 165 కూడా 3 ఎక్కంతో పోతుంది. కాబట్టి 3తో చేద్దాం. 3 3 15 45, 3 33 99, 3 44 132, 3 55 165. తర్వాత నెక్స్ట్ 3 ఎక్కంతో పోతుంది. 3 5 15, 3 11, ఈ 44 పోదు కాబట్టి ఆ సంఖ్యను అదే విధంగా రాసుకోవడం జరిగింది. 55 కూడా అదే విధంగా రాసుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు 5 ఎక్కంతో 3తోటి పోదు, 5 ఎక్కంతో చేద్దాం. 5 ఎక్కంతో 5 1 5, 11 అదే విధంగా రాసుకోవడం జరిగింది. 44 అదే విధంగా రాసుకోవడం జరిగింది. 5 11 55. ఇప్పుడు 5 ఎక్కంతో పోదు, 7 పోదు. తర్వాత 11 ఎక్కం, 11 1 11, 11 4 44, 11 1 11. ఇప్పుడు మనకేమొచ్చినాయి? ప్రధాన సంఖ్యల లబ్ధం 3 × 3 × 5 × 11 × 4. వీటిని లబ్ధం చేసినట్లయితే కింద రాసుకుని లబ్ధం చేసినట్లయితే 1980 వస్తుంది. ఇదే ఈ 4 సంఖ్యల క.సా.గు. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.